హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నవి కూరరటి బనానా. వాటిని పొట్టు తీసేసి పసుపు సాల్ట్ కలిపిన వాటర్లో అయితే వేసేసాను. ఇది శనగపిండిని ఇలా బజ్జీల కోసం అని చెప్పి కలిపేసుకున్నాను. ఉప్పు, కారం, కొంచెం మసాలా, కొంచెం వాము వేసి కలిపి రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆ కళాయిలో ఆయిల్ కూడా వేసేసుకొని ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఈ బనానాని కొన్ని బనానాల్ని చిన్న చిన్న రెండు మూడు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను పలసగా. వాటిని ఇప్పుడు మనం బజ్జీల పిండిలో అయితే శనగపిండిలో కలిపేసి మొత్తం ముంచేసి తీసి మనం మిర్చి బజ్జీలు వేసుకున్నట్టుగానే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలి. కలర్ మారిన తర్వాత తీసుకొని వాటిని తీ ఒక బౌల్లో అయితే వేసుకొని మనం కారం చల్లుకొని ఆనియన్ ముక్కలు కోసి పెట్టుకొని మనం ఆనియన్ తింటూ కావాలంటే మిర్చిని కూడా ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసేసి మామూలు పచ్చిమిర్చి దాంట్లో కొంచెం ఉప్పు తగిలిస్తే సమోసాలు తినేటప్పుడు తింటాం కదా, అలా మిర్చి కూడా తినొచ్చు. నేనైతే బజ్జీని హాఫ్గా కట్ చేసి కారం చల్లేసి చిన్న చిన్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకొని.